హాయ్, హలో, నమస్తే. Welcome back to PJE Panna Jewellers Exclusive, located at M.G Road, Secunderabad, Paradise హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుందండి మన స్టోర్. అండ్ మన స్టోర్కి వచ్చేసి మనకి వ్యాలెట్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. సో పార్కింగ్ ఇష్యూస్ కూడా ఏమీ లేదు. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనం ఎక్స్క్లూజివ్ బీడ్స్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. అండ్ స్పెషల్ ఏంటంటే ఈ రోజు స్పెషల్ థీమ్ వచ్చేసి మనం పింక్ బీడ్స్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. లిమిటెడ్ ఎడిషన్ అని చెప్పొచ్చు అండ్ కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఓకే, వీడియోలో వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్తో అయితే స్టార్ట్ చేశానండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి 3 layers of CZ stone work ఉంది. అలాగే కింద బీడ్స్ హ్యాంగింగ్స్ ఉన్నాయి, చిన్న చిన్న పర్ల్స్ హ్యాంగింగ్ ఉంది. సో ఇది స్ట్రింగింగ్ అయ్యేది కూడా మనకి మొత్తం అల్లకం వచ్చేసి దీంట్లో గోల్డ్ వర్క్తోనే అనమాట. సో థ్రెడ్ అల్లకం లేదు దీంట్లో. సో మీకు నచ్చిన పీసెస్ ఏంటిది అది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ వన్, సెకండ్ వన్, third one ఏది మీకు నచ్చింది అది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఎందుకంటే మేము ఇంకా అలాంటి కలెక్షన్ తీసుకొచ్చేస్తాం మీకోసం. సో మీ ఇంట్రెస్ట్ చూపించిన డిజైన్స్ మేము ఇంకా ఇంకా తీసుకొని వస్తామండి. అండ్ ఈ రోజు థీమ్ పింక్ వచ్చేసి కాబట్టి నేను ఈ నెక్లెస్ అయితే చూపిస్తాను, ఎందుకంటే this is one of my favourite అని చెప్పొచ్చు మనం. దీని వెయిట్ వచ్చేసి మనకి అప్రాక్సిమేట్లీ ఒక 18 to 19 grams దాంట్లో ఉంటుందండి. అండ్ చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. మీకు నచ్చిన డిజైన్స్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు ఫర్ ఫర్దర్ డీటెయిల్స్. ఇప్పుడు నెక్స్ట్ వన్ చూడండి, పింక్లోనే ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ వర్క్మెన్షిప్ అయితే ఉందండి. పింక్ కలర్ స్టోన్స్ ఉన్నాయి, అన్నీ వచ్చేసి మనకి పోటా స్టోన్స్. షైన్ అయితే ఎంత బ్యూటిఫుల్ షైన్ అనేది ఉంది దీంట్లో. అలాగే మనకి చిన్న చిన్న బీడ్స్, పర్ల్స్ అలా హ్యాంగింగ్ ఉన్నాయి. అండ్ సీజెడ్ వర్క్ కూడా ఉంది దీంట్లో. చాలా బ్యూటిఫుల్ సీజెడ్ వర్క్ అండి. చిన్న చిన్న పెండెంట్స్ లాగా అంటే సీజెడ్ వర్క్ అనేది ఇచ్చేసారు. అండ్ కింద హ్యాంగింగ్స్లో కూడా పెద్ద సైజ్ ఆఫ్ స్వరోస్కి పర్ల్స్ ఇచ్చేసి దాని చుట్టూ మనకి చిన్న చిన్న బంచెస్ ఆఫ్ పర్ల్స్ కూడా ఇచ్చేసారు. ఎంత క్యూట్గా ఉంది కదా ఇది కూడా. సో పింక్ అయితే మనకి గర్ల్స్కి అయితే ఆ ఫేవరెట్ కలరే అని అనమాట. సో నేను ఈరోజు ఈ వీడియో అన్నీ వచ్చేసి మనకి పింక్ కలర్ జ్యువెలరీ అయితే చూపిస్తున్నానండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 13.5 గ్రామ్స్లో ఉందండి. సో ఈరోజు చూపించిన వీడియోలో చాలామంది కామెంట్ ఏం చేసినారండి, మాకు ప్రైస్ డీటెయిల్స్ కూడా కావాలండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ప్రైస్ డీటెయిల్స్ కూడా మీకు పెడుతున్నానండి స్క్రీన్ పైన. అన్నీ వచ్చేసి మీకు అప్రాక్సిమేట్ ప్రైసెస్ అనమాట. నెక్స్ట్ వన్ చూడండి, ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్. ఇది వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ స్టైల్ అనమాట. సో చోకర్ లాగా కూడా వేసుకోవచ్చు, యాజ్ నెక్లెస్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మీకు బ్యాక్ సైడ్ అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది. పింక్లోనే ఇంకొక షేడ్ అని చెప్పొచ్చు మనం దీన్ని. దీంట్లో మనకి ఖర్బూజా బీడ్స్ ఉన్నాయి, అంటే పంకిన్ బీడ్స్ అని చెప్పొచ్చు. అండ్ కింద కూడా పేస్టల్ బీడ్స్ ఉన్నాయి, టాన్జనైట్ బీడ్స్ ఉన్నాయి, చిన్న చిన్న సీజెడ్ వర్క్ ఉంది. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. దీని ప్రైస్ కూడా స్క్రీన్ పైన పెడుతున్నాను, అప్రాక్సిమేట్ ప్రైస్ అనమాట. సో ప్రైసెస్ ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటాయి మీరు కొన్న రోజుకి. నెక్స్ట్ వన్ చూడండి, పేస్టల్ కలర్లో. వావ్, ఎంత బ్యూటిఫుల్ కదా, చిన్న పిల్లలకైతే పర్ఫెక్ట్ అన్నమాట.
దీని వెయిట్ కూడా మీరు గెస్ చేయండి, చాలా లైట్ వెయిట్ అనమాట. ఒక్క గెస్ అయితే చేయండి, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దీని వెయిట్ అనేది ఎంత ఉండొచ్చు అని. దీనిది సేమ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా same set as it is సెట్లా కావాలంటే సెట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇలాగే చూపించిన వీడియోలో ఏ నెక్లెస్కి మీరు ఇయర్ రింగ్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. సో ఇదే చూడండి ఎంత beautiful necklace, pastel colour. Pastel అయితే నాకు చాలా చాలా నచ్చుతుందండి. అండ్ చిన్న పిల్లలకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరికైనా ఫేర్ స్కిన్ ఉంటే వాళ్ళకు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి మనకి 8.4 గ్రామ్స్. చెప్పాను కదా చాలా లైట్ వెయిట్ అనేది, చాలా తక్కువ వెయిట్లో ఇంత బ్యూటిఫుల్ నెక్లెస్ అనేది మనకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ స్టైల్ అండ్ నెక్లెస్ అని చెప్పొచ్చు మనం. సో బీడ్స్ చైన్తో మనకి లాకెట్ డిజైన్ అనేది వచ్చేసింది. 2 లేయర్స్లో మనకి వచ్చేసి పేస్టల్ కలర్ బీడ్స్ అనేది హ్యాంగ్ చేశారు, లైక్ స్ట్రింగ్ చేశారు. అండ్ దాని కిందకి వచ్చేసి మనకి స్టెప్ పెండెంట్ వర్క్ వచ్చేసింది. అండ్ కింద టాసల్ వర్క్. సో కింద మీరు గ్రీన్ బీడ్స్ జుమ్కా లాగా చూసినా కదా, అది వచ్చేసి మనకి టాసల్ వర్క్ అని చెప్తారండి. అండ్ దానిపైన వచ్చేసి మనకి 2 పెండెంట్స్ ఉన్నాయి, కార్వింగ్ స్టోన్ వర్క్ ఉంది, పింక్ కలర్, గ్రీన్ కలర్. అలాగే దాని చుట్టూ వచ్చేసి మనకి సీజెడ్ వర్క్ కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అంటే. అండ్ వెస్ట్రన్ డ్రెస్సెస్ పైన కూడా మీరు ఇలాంటి నెక్లెస్ అనేది వేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఒక తులంలోనే వచ్చేసిందండి. ఎంత బ్యూటిఫుల్ కదా. దీనికి కూడా ఇయర్ రింగ్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో ఇంకొక నెక్లెస్ అండి. <laughs> వావ్, ఎంత బ్యూటిఫుల్ కదా ఇది కూడా. సో పింక్ కలర్లోనే పింక్ స్టోన్స్ వచ్చేసింది. స్టోన్స్ అంటే మనకి కార్వింగ్ స్టోన్స్ వచ్చేసినాయి. అండ్ ఈ స్టోన్ పైన మనకి చిన్న చిన్న గోల్డ్ వర్క్ అయితే ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్స్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏ డిజైన్ మీకు నచ్చింది అనేది. సో చాలా లైట్ వెయిట్లోనే ఉన్నాయి అన్ని నెక్లెసెస్ వచ్చేసి మనకి. అండ్ ఇది వచ్చేసి మనకి లాస్ట్ పీస్ అనమాట ఈ వీడియోకి. So thanks for watching this video. Do like, share and subscribe to our channel. Thank you so much. మీకు నచ్చిన డిజైన్స్ మీరు ఇప్పుడే ఆర్డర్ చేయండి. Thank you.